తాజాగా ఒక ప్రముఖ టీవీ ఛానల్లో ఒక ఇంటర్వ్యూలో కూర్చొని మాట్లాడినటువంటి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు, సరే తెలంగాణ రాజకీయాలతో పాటు లిక్కర్ స్కామ్తో పాటు వాళ్ళ కూతురు గారిని అరెస్ట్ చేయడం మీద వీటన్నిటి మీద కూడా మాట్లాడుకుంటూ వస్తూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల ప్రస్తావన యాంకర్ తీసుకొని వచ్చినప్పుడు అక్కడ ఇంతకుముందు మీరు పనిచేసిన తెలుగుదేశం పార్టీ ఉంది, మరొక వైపు మీకు సన్నిహితుడిగా ఉండే జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉంది. ఎవరు అధికారంలోకి రావాలనుకుంటున్నారు, ఎవరు అధికారంలోకి వస్తారనుకుంటున్నారు అన్న ప్రశ్నకు సమాధానంగా కేసీఆర్ గారు ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఎవరు అధికారంలోకి వస్తే బాగుంటుంది అని చెప్పి నేను చెప్పలేను. ఇప్పుడు నేను ఆ విధమైన స్టేట్మెంట్ ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. సో నాకు ఎవరు వచ్చినా కూడా ఏం ఇబ్బంది లేదు, ఏం ఫరక్ లేదు. అయితే మాకున్నటువంటి సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారాన్ని కంటిన్యూ చేస్తారు అని అయితే సమాచారం ఉంది అని అన్నారు. జగన్ గారు అధికారాన్ని కంటిన్యూ చేస్తారు అని చెప్పి సాలది ఈ స్టేట్మెంటు జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక మీడియాకు, జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక మేధావులకి ఈ స్టేట్మెంట్ అబో ఈ స్టేట్మెంట్ సరిపోతుంది కదా కేసీఆర్ గారి మీద పరిధి దాటి మరీ విమర్శలు చేయడం కోసం. ఈ స్టేట్మెంట్ రాగానే అప్పుడే మొదలెట్టేశారు. అసలు మొన్నటికి మొన్న ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారన్న సమాచారం నీ పార్టీ అభ్యర్థులకు సంబంధించి మీకే ఉండి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఎవరు గెలుస్తారో మీ పార్టీలో మీ రాష్ట్రంలో మీకు సమాచారం ఉండదు, కానీ పక్క రాష్ట్రంలో ఎవరు గెలుస్తారో సమాచారం ఉంటుందా? ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ చూపించుకుంటూ పోవడమే. ఆ కేసీఆర్ నేను కానీ గెలుస్తా అని చెప్పి తెలంగాణలో అనుకున్నాడు, ఇప్పుడు జగన్ కూడా గెలుస్తాడని చెప్పి ఆంధ్రాలో అనుకుంటున్నాడు. తెలంగాణలో ఎలాంటి రిజల్ట్ వచ్చిందో ఆంధ్రాలో అలాంటి రిజల్టే వస్తుంది. ఆ కేసీఆర్ దగ్గర ఉన్న సమాచారం ఏంది? అదే ఆయన మొన్న మొన్న ఎందుకు ఓడిపోతాడు దారుణంగా అని రకరకాలుగా అటాక్ అనేది స్టార్ట్ చేశారు. ఈ కేసీఆర్ గారి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత భలే ఫన్నీగా అనిపించింది. ఎందుకంటే ఒక నాయకుడి గెలుపోటములు, ఆ నాయకుడి తెలంగాణలో గెలుపోటములు ఓకే, ఇప్పుడు కేసీఆర్ అనబడే నాయకుడికి ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది అనే దాని మీద సమాచారం ఉండద్దా? ఆ సమాచారం గెలు జగన్ గెలుస్తాడు అనే సమాచారం కాకూడదా? తెలంగాణలో ఓడిపోయిండు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలుస్తారు అనే సమాచారం కేసీఆర్ గారి దగ్గర ఉండకూడదా? ఉంటే అది పాపమా? చెబితే అది క్రిమినల్ యాక్టివిటీనా?
అయినా నాకు తెలియక అడుగుతాను మాస్టరు, నూట పంతొమ్మిది సీట్లలో ముప్పై తొమ్మిది సీట్లు గెలిచినటువంటి కేసీఆర్ గారి అంత దారుణమైన వైఫల్యమై ఆయన ఒక తన దగ్గర ఉన్న సమాచారమే చెప్పకూడదు, ఆయన దగ్గర ఉన్న అంచనానే తప్పు అని చెప్పి మాట్లాడే ఈ మేధావులు, ఈ మీడియా మరి నూట డెబ్బై ఐదు సీట్లలో కేవలం ఇరవై మూడు సీట్లకు మాత్రమే పరిమిత పరిమితమైనటువంటి పార్టీ అధ్యక్షుడు మాత్రం తోపవుతాడా? ఆ పార్టీ అధ్యక్షుడు చెప్పే మాటలు మాత్రం ఓ బ్రహ్మాండమైన నిజాలు అవుతాయా? ఆ పార్టీ అధ్యక్షుడికి మాత్రం అంచనా ఉండొచ్చా? ఆ పార్టీ అధ్యక్షుడు మాత్రం రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలోనే తోపైపోతాడా? ఈ లాజిక్ ఏంటో అర్థం కాదు. నూట పంతొమ్మిది సీట్లలో ముప్పై తొమ్మిది సీట్లు గెలిచినటువంటి కేసీఆర్ గారు అసలు ఇంకా ఆయన దేనికి పనికిరాడు అనేస్తే వీళ్ళు నూట డెబ్బై ఐదు సీట్లలో కేవలం ఇరవై మూడే గెలిచిన వ్యక్తి మరి దేనికి పనికొస్తాడు? ఈ లాజిక్ మిస్ అవుతారు. మిస్ అవ్వరు. వాళ్ళు ఏమనుకుంటారంటే, ఏ మన దగ్గర పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, ఏ మనం ఒంటి మీద కోటేసుకున్నాం, బ్రహ్మాండమైన మేధావులం అని చెప్పి అందరూ అనుకుంటారు, మనం ఏం చెప్పినా జనాలు నమ్ముతారని చెప్పి ఒక పిచ్చి భ్రమయుగంలో బ్రతుకుతూ ఉంటారు చూడండి. ఆ భ్రమయుగంలో బతికినంతకాలం వాళ్ళకి నిజాలతో సంబంధం లేదు, వాళ్ళకి నిజాలతో సంబంధం లేదు. జనాలకు నిజాలు ఏదో ఒక మార్గంలో చేరుతాయి అని చెప్పి ఆ అంచనా, అవగాహన కూడా ప్రస్తుతం వాళ్ళకు ఉన్నట్లయితే లేదు. ఏదో ఇంకా నైంటీ ఫైవ్ ఎపిసోడ్లోనే ఉన్నామని చెప్పి రాసుకుంటూ పలుకుంటూ పోతూ ఉన్నారు వాళ్ళు.